ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము పరిశీలన చేసినట్లయితే సాధారణముగా క్రైస్తవుల నోటి నుండి వినబడే మాట దేవుని చిత్తమే నెరవేరునుగాక. ప్రియులారా, ఇది చాలా మంచి మాట. దేవుని ఇష్టం నెరవేరాలని కోరుకోవడం నిజముగా గొప్ప విషయమే. కానీ విచిత్రమేమిటంటే ఆయన చిత్తము నెరవేరాలని కోరుకుంటారు గాని ఆయన చిత్తానుసారంగా జీవించడానికి మాత్రం అసలు ఒప్పుకోరు. ప్రార్థనలో కూడా స్వంత చిత్తమే నెరవేర్చుకోవడానికి పట్టుబడతారు. దేవుని చిత్తము అనేది పెదవులకు మాత్రమే పరిమితం, హృదయంలో మాత్రం స్వీయ చిత్తమే. ప్రియులారా, దేవుని యొక్క చిత్తమంటే దేవుని ఇష్టం. దేవుడు మీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉండి ఆయన ఉద్దేశములను మీ పట్ల నెరవేర్చాలని ఆయన ఇష్ట ప్రకారము మిమ్మల్ని ఈ లోకంలో ఉద్భవింపజేశాడు. మీ పట్ల ఎలాంటి ఉద్దేశాలను కలిగి ఉన్నాడో వాటిని నెరవేర్చడం దేవుని చిత్తం. ప్రియులారా, ఆయన చిత్తము ఎందుకు మీ జీవితాలలో నెరవేరడం లేదు? దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకునే సామర్థ్యం ఆయనకు లేదా అంటే ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన చిత్తాన్ని నెరవేర్చుకోగలరు. అయితే ఆయన తన చిత్తము నెరవేర్చుకోవడానికి మనిషిని బంధకాలలో ఉంచకుండా సంపూర్ణమైన స్వేచ్ఛనిస్తూ ఆ స్వేచ్ఛను ఉపయోగించుకొని ఎట్టి రీతిగా మీ జీవితాన్ని మీరు జీవిస్తారో దానికి ప్రతిఫలంగా పొందబోవు రెండు నిత్యమైన గమ్యాలను ముందుగానే స్పష్టముగా తెలియజేశాడు. ప్రియులారా, ఇక్కడ మీకియ్యబడిన స్వేచ్ఛను ఎట్టి రీతిగా వాడుకుంటున్నారో అదే దేవుని చిత్తం మీలో నెరవేరడానికి ప్రధాన కారణమవుతుంది. ప్రియులారా, ఒక రైతుకు ఇద్దరు కుమార్తెలున్నారు. ఒక కుమార్తెను వ్యవసాయకునికి, ఇంకొక కుమార్తెను కుమ్మరికి ఇచ్చి ఆ రైతు వివాహము చేశాడు.
తన ఇద్దరు పిల్లలను తరచుగా వెళ్ళి చూసి రావడం అతనికి అలవాటు. అదే విధముగా ఒకసారి అతని పెద్ద కుమార్తె ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె తన తండ్రి యొద్ద, నాన్నా, దేవుడు మంచి వర్షము కురిపించేలా ఆయన యొద్ద వేడుకొనుము, ఎందుకు అంటే మా పైరు వర్షము లేకపోవడం వలన ఎండిపోతుంది అని ఆ కుమార్తె తన తండ్రితో చెప్పింది. ఆ తండ్రి ఇంకొక కుమార్తెను చూచుటకు వెళ్ళినప్పుడు తన కుమార్తె ఆయనతో, నాన్న, బాగా ఎండ కాసేలా ప్రార్థించండి, ఎందుకంటే నా భర్త చేసిన మట్టి పాత్రలు బాగా ఎండుతాయి అని ఆ చిన్న కుమార్తె తన తండ్రితో చెప్పింది. ప్రియులారా, ఇప్పుడు తండ్రికి ఏమి చేయాలో అర్థము కాలేదు. ఇద్దరి కొరకు ప్రార్థించినప్పుడు అతను ధైర్యముగా ప్రార్థన చివరిలో నీ చిత్తము నెరవేరునుగాక అని ప్రార్థించాడు. ప్రియులారా, యేసు క్రీస్తు 3.5 సంవత్సరాలు విజయవంతముగా తన యొక్క సేవను పూర్తి చేశాడు. సిలువలో మరణించుటకు ముందు ఒలివాల కొండకు ప్రార్థించుటకు వెళ్ళాడు. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా చిత్తము కాదు, నీ ఇష్టము సిద్ధించునుగాక అని ప్రార్థించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆకాశమును భూమిని సృష్టించిన సృష్టికర్త, సకల అధికారములు ఉన్నవాడు, ప్రకృతికి మించి అద్భుతములను చేసినవాడు యేసు క్రీస్తు ఒకరు మాత్రమే. ఇటువంటి దేవుడే నీ చిత్తమే సిద్ధించునుగాక అని తండ్రి యొద్ద ప్రార్థించాడు. ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ మీకు దేవుని చిత్తము తెలియదా? దేవుని చిత్తాన్ని గ్రహించలేకపోతున్నారా? మనము మరణించే సమయము, వర్తమాన కాలము, భవిష్యత్తును ఎరిగిన దేవుడు మనకెటువంటి అవసరతలు ఉన్నాయి అనేది ఎరిగి ఉన్నాడు. కాబట్టి మన యొక్క జీవితాలలో, అన్ని సమయాలలో, అన్ని కార్యాలలో, అన్ని స్థలాల్లో మీ యొక్క చిత్త ప్రకారమే మమ్మల్ని నడిపించుము అని ప్రార్థించుట నేర్చుకుందాం. అదేవిధముగా మనం ప్రార్థించుట మొదలుపెట్టినట్లయితే ఆయన చిత్తమైన కార్యములను మన జీవితంలో చేసి మన జీవితాలను చక్కగా నడిపిస్తాడు. అట్టి రీతిగా మన ప్రార్థనా జీవితాలను సరిచేసుకొనుటకు దేవుడు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ మహిమ కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా మీ కృపలో భద్రపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, విన్నిన వాక్యాన్ని బట్టి అయ్యా మీకే కృతజ్ఞతలు. అయ్యా, ఈ రాత్రి మీరు మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానానికే కృతజ్ఞతలు. దేవా, మా ప్రార్థనా జీవితాలను సరిచేసుకొనుటకు మాకటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక ఇకనైనను మా మనసులను మార్చుకొని పాపమును విడిచి ప్రాయశ్చిత్తము చెంది మీ రక్తములో కడగబడి మీ దృష్టికి మంచి జీవితము జీవించే బుద్ధిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా అజ్ఞానముతో సమయమును పోనీయకుండా సమయమును సద్వినియోగము ఎలా చేసుకోవాలో మాకు ఈ రాత్రి నేర్పించమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంతకాలము మేము ఈ లోకరీతిగా మా జీవితాలను కొనసాగించాం. అయ్యా, ఇక నుండి మా జీవితాన్ని మార్చండి ప్రభువా. అయ్యా, ఫలించని చెట్టుల మా జీవితము మోడుబారిపోకుండా మీ వాక్యమును విని ఫలించుటకు, మీ ప్రేమను ప్రకటించుటకు, మీకు సాక్షులుగా జీవించుటకు మమ్మల్ని ఆశీర్వదించమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ జ్ఞానము చేత నింపండి. ప్రతి పరీక్షలలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారు స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంతానము లేక మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. అయా, సమాధానము లేకుండా కన్నీటితో ఎన్ని కుటుంబాలైతే రాత్రి మీ వైపు చూస్తున్నాయో అలాంటి ప్రతి కుటుంబాన్ని రాత్రి దర్శించి వారి కుటుంబాలలో వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అంధకార శక్తుల నుండి బిడ్డలను విడిపించి బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, మీ సేవలో ముందు కొనసాగుతున్న ప్రతి సేవకుని, సేవకురాల్ని, వారి కుటుంబాలను, వారి పరిచర్య జీవితాన్నంతటిని మీరే దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగిన ప్రతి బిడ్డకు నూతన గృహం దయచేయమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.